ఈరోజు ముప్పై ఐదవ ప్రపంచ జనాభా దినం. పంతొమ్మిది వందల తొంభై జూలై పదకొండున మొదటిసారిగా ఐక్యరాజ్య సమితి జూలై పదకొండును ప్రపంచ జనాభా దినంగా ప్రకటించడం జరిగింది. కాబట్టి ఈరోజు ముప్పై ఐదవ ప్రపంచ జనాభా దినం. ఈ దినం యొక్క లక్ష్యాలు: ఒకటి కుటుంబ నియంత్రణ, రెండు లింగ సమానత్వం, మూడు పేదరికం, నాలుగు తల్లి ఆరోగ్యం, ఐదు మానవ హక్కులు. ఈ అంశాల మీద ప్రజల్లో అవగాహన కలిగించడం, పెంపొందించడం ప్రపంచ జనాభా దినం లక్ష్యాలు. కానీ దురదృష్టవశాత్తు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గత కొంతకాలంగా జనాభా పెరగాలి, ఎక్కువ మంది పిల్లల్ని కనండి, ఇది అత్యంత ప్రాధాన్యత కూడినటువంటి అంశం అని చెప్పేసి పదే పదే ఉద్బోధిస్తున్నాడు. ఇది చాలా విడ్డూరంగా ఉంది. ప్రపంచంలో రెండు వందల నలభై రెండు దేశాలు ఉన్నాయి. ప్రపంచ జనాభా ఎనిమిది వందల తొమ్మిది కోట్లు. అందులో భారతదేశపు జనాభా నూట నలభై నాలుగు కోట్లు, అంటే నంబర్ వన్ ప్లేస్లో ఉన్నాం. రెండవ స్థానంలో చైనా నూట నలభై రెండు కోట్లు, మూడవ స్థానంలో అమెరికా ముప్పై నాలుగు కోట్లు. గత కొంతకాలం వరకు చైనా ఫస్ట్ ర్యాంకులో, మనం సెకండ్ ర్యాంకులో ఉండేవాళ్ళం. ఇప్పుడు చైనాను దాటి ఫస్ట్ ర్యాంక్ వచ్చాం. ప్రపంచ జనాభాలో భారతదేశపు జనాభా శాతం పద్దెనిమిది శాతం. ప్రపంచ భూ విస్తీర్ణంలో భారతదేశపు భూ విస్తీర్ణం రెండు పాయింట్ నాలుగు శాతం. జనాభా ఏమో పద్దెనిమిది శాతం, భూభాగం ఏమో రెండు పాయింట్ నాలుగు శాతం. ఇక జనసాంద్రత, ఒక చదరపు కిలోమీటర్కు ఎంతమంది జనం ఉంటారు అనే దాన్ని జనసాంద్రత అంటారు. అది ప్రపంచ స్థాయిలో చదరపు కిలోమీటర్కు యాభై ఐదు, భారతదేశంలో నాలుగు వందల ఎనభై ఎనిమిది, చైనాలో నూట యాభై ఒకటి, అమెరికాలో ముప్పై ఎనిమిది, రష్యాలో తొమ్మిది. కాబట్టి జనాభా తీసుకుంటే నెంబర్ వన్ ప్లేస్, జనసాంద్రత తీసుకుంటే చాలా ఎక్కువగా ఉంది భారతదేశంలో. దీనివల్ల ఉన్న వాళ్ళకే, ప్రత్యేకించి యువతకు కనీస సౌకర్యాలు లేక, ఉపాధి లేక, ఉద్యోగాలు లేక, ప్రత్యేకించి యువత సంఘ వ్యతిరేక శక్తులుగా మద్యానికి, గంజాయికి బానిస బానిసలై అసాంఘిక శక్తులుగా తయారైపోయినారు. అటు తల్లిదండ్రులకు, సమాజానికి భారంగా పరిణమిస్తున్నారు.
అదే సమయంలో ఇతర దేశాల్లో లోకలు, నాన్ లోకల్ ఫీలింగ్ ఎక్కువైపోతూ ఉంది. అమెరికాలో కూడా స్థానిక స్థానికేతర అంశం ఎక్కువైంది. కానీ సమీప భవిష్యత్తులో ఇక్కడ నుండి అక్కడికి పోయేదేముండదు, అక్కడ ఉన్న వాళ్ళే మళ్ళీ దేశానికి తిరిగి రావాల్సిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. ముందుగానే నిరుద్యోగం, నిరక్షరాస్యత, పేదరికం వికటాట్టహాసం చేస్తున్నాయి దేశంలో. ఆకలి సూచికలో అధ్వానమైన పరిస్థితిలో ఉన్నాం. మంది నూట పదహారు దేశాలకు గాను మంది నూట ఒకటో స్థానం. శ్రీలంక అరవై ఐదు, నేపాల్ డెబ్బై ఆరు, బంగ్లాదేశ్ డెబ్బై ఆరు, మయన్మార్ డెబ్బై ఒకటి, పాకిస్తాన్ తొంభై రెండు, మంది నూట ఒకటి. సంతోష సూచికలో నూట యాభై ఆరు దేశాల్లో మంది నూట నలభై నాలుగు స్థానం. పాకిస్తాన్ అరవై ఆరు, నేపాల్ తొంభై రెండు, బంగ్లాదేశ్ నూట ఏడు. కాబట్టి ఈ పరిస్థితుల్లో ఇంకా పిల్లల్ని కనండి, జనాభా పెరగాలి అని చెప్పడం అనేది ప్రస్తుత పరిస్థితుల్లో అది కరెక్ట్ కాదు. రాబో రోజుల్లో మరింత తగ్గిపోయి అప్పుడు యువత అవసరమైనప్పుడు అప్పుడు ఆలోచించవచ్చు. కానీ ఇప్పుడు ఉండే పరిస్థితుల్లో అది ఏమాత్రం ఎక్కువ మంది పిల్లల్ని కనండి, జనాభా పెరగాలి అని చెప్పడం పులిని చూసి నక్క వాత పెట్టుకోవడం అవుతుంది. జపాన్ జనాభా పన్నెండు కోట్లు, ఆ దేశ జనసాంద్రత మూడు వందల నలభై, అది అభివృద్ధి చెందిన దేశం. కాబట్టి జ జపాన్లో యువత తగ్గిపోతుందని చెప్పేసి మన దేశంలో పిల్లల్ని కనండి అని ఇప్పటికే నూట నలభై నాలుగు కోట్ల మంది ఉన్నారు. జనసాంద్రత ఎక్కువగా ఉంది, నిరుద్యోగము, నిరక్షరాస్యత, పేదరికం, కనీస సౌకర్యాలు లేకపోవడం, ఇవన్నీ ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారి ఆలోచన ఏమాత్రం కరెక్ట్ కాదు. కనీసం వరల్డ్ పాపులేషన్ డే, ఈ ప్రపంచ జనాభా దినం సందర్భంగా అయినా సరే ఆయన పునరాలోచించి తన అభిప్రాయాన్ని మార్చుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నా.